హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Vanta. Crispy కారం బూందీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి స్టెయినర్ని పెట్టి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల బూందీ అనేది మంచి రౌండ్ షేప్లో వస్తుంది. కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ని బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ గడ్డలేమి కట్టకుండా పిండిని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బ్యాటర్ని స్మూత్గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలా ఉండాలి. మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదు. ఇలా పిండిని కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బూందీ చేయడానికి ఇలాంటి బూందీ జల్లెడ కావాలి. లేదంటే ఇంట్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసే జాలిగంట లాంటిది ఉన్నా పర్లేదు, చేసుకోవచ్చు. మీ దగ్గర బూందీ గరిట ఉన్నా దానితో అయినా ఈ బూందీని చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. బూందీ వేసే ముందు ఆయిల్ అనేది చాలా హీట్ అయి ఉండాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ బూందీని చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నిండా బ్యాటర్ని తీసుకొని బూందీ జల్లెడలో వేసి వదిలేయాలి. దానికదే స్లోగా ఒక్కొక్క డ్రాప్ ఆయిల్లో పడుతుంది. కడాయి మొత్తం బూందీతో ఫుల్ నిండిపోయాక బూందీ జల్లెడని పక్కకి తీసుకోవాలి. ఎక్కువ వేస్తే బూందీ ఒకదాని మీద ఒకటి పడి ముద్దలుగా అవుతుంది. సో కడాయి ఫుల్ అవ్వగానే స్టాప్ చేసేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒకవేళ చేతికి వేడి తగిలినట్టు అనిపిస్తే బూందీ వేసేటప్పుడు మాత్రం మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అండ్ అలాగే క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా బూందీలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. బూందీని ప్రిపేర్ చేసిన తర్వాత అదే ఆయిల్లో 1 కప్పు దాకా పల్లీలని వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యాక బూందీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కాజులని కూడా యాడ్ చేసి డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి అండ్ అలాగే కరివేపాకుని కూడా డీప్ ఫ్రై చేసి యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులోకి రుచికి సరిపడ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం తినే కారానికి తగినట్టుగా కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా వాము పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. క్రిస్పీ కారం బూందీ రెడీ అయింది. జస్ట్ 10 నిమిషాల్లో చేసుకోగలిగే రెసిపీ ఇది. ఇలా చేసిన క్రిస్పీ కారం బూందీని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.